Hi friends, welcome back to Jeevan T V. So ఇవాళ హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే పాత పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకి నిన్న రిలీజ్ అవ్వడం జరిగింది. ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఇవ్వబడును. సో పాత పెన్షన్దారులు ఖచ్చితంగా వెళ్ళి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సో ఎవరెవరికి రాలేదో కింద కమెంట్ చేయండి. ఒకసారి పూర్తి వివరాలకు వెళ్దాము. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి పూర్తిగా. ఓకే ఫ్రెండ్స్, లైక్ టార్గెట్ వచ్చేసి ఒక ఐదు వందల లైక్స్ మాత్రమే. అండ్ మా మిత్రులకి, బంధువుల వాళ్ళకి షేర్ చేయండి ఖచ్చితంగా. ఓకేనా? మొత్తం చూడండి. ఇప్పుడు ప్రకటన చేశారు పోస్ట్ ఆఫీస్ నుంచి. సో ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఇవ్వబడును. ఇది ఓన్లీ పాత పెన్షన్దారులకు మాత్రమే. కొత్త పెన్షన్దారులకి అసలు ఇంకా ఊసే లేదు. కొత్త పెన్షన్లు పెంచితేనే కొత్త పెన్షన్దారులకు వస్తుంది. అప్పుడే పాత పెన్షన్దారులకి పెంచిన పెన్షన్లు ఇవ్వబడును. ఎంతవరకు అయితే కొత్త పెన్షన్లు అమలవుతాయో, అమలైనప్పుడే పాత పెన్షన్దారులకి పెంచిన పెన్షన్లు ఇస్తారు. మీరు అన్నీ ఏదేదో ఛానల్లో ఫేక్ న్యూస్ పట్టుకొని అదే నిజమని నమ్మకండి. ఎందుకంటే అఫీషియల్గా ఎటువంటి అనౌ అనౌన్స్మెంట్ రాలేదు. కొత్త పెన్షన్దారులకి ఎప్పుడైతే ఇస్తారో పెంచిన పెన్షన్ కూడా పాత పెన్షన్దారులకి అప్పుడే ఇస్తారు. చాలామంది చాలా ఛానల్లో కొత్త పెన్షన్లు ఇప్పుడు ఇస్తారు, కొత్త పెన్షన్దారులకి మాపిస్తారు, రేపిస్తారని ఆశలు పెట్టేయడం కాదు. నిజంగా అది అఫీషియల్ న్యూస్ అయితే మా ఛానల్లో మాత్రం ఫస్ట్ మేము చెప్తాము. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా మా ఛానల్ని మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పాత పెన్షన్దారులకి ఇంకా పెంచిన కొత్త పెన్షన్దారులకి అమలైనప్పుడే పాత పెన్షన్దారులకి పెంచిన పెన్షన్ అయితే వస్తుంది. సార్ ఇప్పుడు మరి పాత పెన్షన్దారులకి రావట్లేదు, మా కొన్ని జిల్లాల్లో రావట్లేదు, కొంతమందికి రావట్లేదని కమెంట్స్ పెడుతున్నారు. సో ఇవాళ ఇవాళ నుంచి మనకి ఈ నెల ఇరవై తొమ్మిది వరకు ఇస్తారు. సో ఎవరెవరికైతే వచ్చిందో వచ్చిందని చెప్పండి. ఎవరెవరైతే పాత పెన్షన్దారులకి పాత పెన్షన్ రాలేదో రావట్లేదో వాళ్ళు కామెంట్ చేయండి. ఎందుకంటే రాని వాళ్ళకి కొంచెం పై అధికారులకి ఈ వీడియోని షేర్ చేస్తే చాలామందికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే అర్హులైన వాళ్ళకి రాకపోతే వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు, ట్యాబ్లెట్ పరంగా అయినా ఏ పరంగా అయినా. సో ఫ్రెండ్స్, మీరు మాత్రం ఖచ్చితంగా షేర్ చేయడం మర్చిపోకండి. అయితే మన ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే పాత పెన్షన్దారులు ఎవరైతే రావట్లేదని అంటున్నారో వాళ్ళ పెన్షన్ ఉందో లేదో ఒకసారి ఉందో లేదో తెలుసుకోండి. ఎందుకంటే గూగుల్లోకి వెళ్తే సదరం ఎంక్వైరీ, సదరం స్టేటస్ అని కొడితే మీరు సదరం ఐడి కొడితే ఏమంటే మీకు తెలిసిపోతుంది. ఏమైనా క్యాన్సిల్ అయిందా, ఉందా, ఉంటే ఎప్పటి వరకు ఉంది. మీకుంటే మాత్రం ఎటువంటి దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఏమైనా క్యాన్సిల్ అయితే రెన్యూ చేసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్, ఇక పాత పెన్షన్దారులకి ఎవరెవరికైతే తీసుకుంటున్నారో తీసుకున్నా అని కమెంట్ చేయండి. ఎవరెవరికి రాలేదో రాలేదని కమెంట్ చేయండి. Okay okay thank you for watching Jeevan channel, Jeevan T V. So ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ని చూడండి. Okay, bye friends.